Hello friends, temple స్టైల్లో మనం పులిహోర ఈరోజు చేయబోతున్నాము. అదే మనం ఇంట్లో చేస్తే అలా కుదరదు కదండి. ఇప్పుడు ఏం చక్క సూపర్గా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అలాగే ఈ పులిహోర పులుసును ఎప్పటికీ ఇంట్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. అంటే minimum one month two months అయినా నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో కలిపి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు వన్ మంత్ దాకా నిల్వ ఉండే పులిహోర పులుసు అనేది ఎలా చేయాలనేది చూపించబోతున్నాను మన వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీనికోసం అయితే ఒక పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే తీసుకున్నాను. కొంచెం పాత చింతపండు అయితే టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి పులిహోరకైతే. దీన్ని అయితే ఇప్పుడు మనమైతే మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగేసి వాటర్ పోసి పెట్టేస్తున్నాను. ఇది మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానాలండి. అప్పుడే మనకు చింతగుజ్జు అనేది అందులోంచి పులుసు బాగా వస్తుంది. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాతకైతే చూద్దాం మనం. ఇక్కడ మనకు చింతపండు ఎంత మంచిగా నానపెడితే అంత మంచిగా గుజ్జు అని వస్తుందండి. లేదనుకుంటే మీరు అప్పటికప్పుడే చేయాలనుకుంటే కొద్దిగా హాట్ వాటర్ అనేసి చింతపండులో పోసి పెట్టేసుకుంటే ఒక టెన్ మినిట్స్లో మంచిగా నానిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నేను ఈ వాటర్లోనే మనకైతే నేను అసలు వాటర్ని యూజ్ చేయట్లేను. మళ్ళీ దీంట్లో పోసిన వాటర్ తోటే మనం ఏం చక్క చిక్కటి గుజ్జు అనేది తీయాలండి. మనకు టమాటో సాస్ అనేది దొరుకుతుంది చూసారా, సేమ్ అలాగే థిక్నెస్ అనేది అలాగే ఉండాలి. బాగా వాటర్ వాటర్గా గుజ్జు అనేది తీయకూడదండి. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి అస్సలు స్కిప్ చేయకండి. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ అనేది మీరు మిస్ అయిపోతారు. మీకు వన్ మంత్ నిల్వ ఉండాలంటే కంపల్సరీగా ఫుల్ వీడియో అనేది చక్కగా చూడండి, అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. చూడండి, ఇక్కడ చింతగుజ్జు అనేది ఆ పులుసు అనేది చాలా చిక్కగా వచ్చింది. ఇక్కడ నేను ఈ రంధ్రాల చిల్లు గంటలతోటి అయితే నేనైతే వడపోస్తున్నానండి. చింతపండు కిందికి రాకుండా గుజ్జు వచ్చేటట్టుగా మాత్రమే. మీ దగ్గర రంధ్రాల జాలిబుట్ట ఉంటుంది కదా, దాంట్లో వేసైనా తీసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. నేనైతే ఇలా చేస్తున్నా. మొత్తం మనం వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకుండా ఓన్లీ అందులో గుజ్జు వచ్చేటట్టుగానే చేశానండి. చూసారు కదా, ఇలా మొత్తం పిప్పి అనేది చింతపండు పిప్పి అనేది బయటికి వచ్చేసింది. గుజ్జు అనేది మంచిగా పోయింది కదండి కిందికి. ఇప్పుడు ఇలానే మొత్తం అనేది చేసుకోవాలి. అసలు వాటర్ అనేది అయితే మళ్ళీ వేయొద్దండి, ఎందుకంటే పులుసు అనేది పల్చగా అయిపోతుంది. మనకి ఇది ఎంత చిక్కగా ఉంటే అంత బాగా టేస్టీగా ఉంటుంది పులిహోర పులుసు. మనం ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం పెడితే వావ్ సూపర్గా ఉంది, ఇంకొంచెం పెడితే బాగుండు అనిపిస్తుంది. కానీ అది ప్రసాదం ప్రసాదం లాగే పెడతారు కదా. ఇలా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, ఏం చక్కగా చాలా తినొచ్చు కదా. ఇలా చిక్కగా చేసైతే మనమైతే పులుసు అనేది పక్కన పెట్టేసుకున్నాక దీంట్లోకి మనమైతే ఒక పదిహేను ఉంటాయండి పచ్చిమిరపకాయలు, చీరలు నేను డైరెక్ట్ అలాగే వేస్తున్నాను. అలాగే ఒక కప్పు కరివేపాకు, కరివేపాకు ఎంత వేస్తే అంత బాగుంటుంది పులిహోర. అలాగే ఇక్కడ మిరియాలు అండి, చూసారు కదా, నేనైతే ఒక ఒక టేబుల్ స్పూన్ ఉంటాయి ఆ మిరియాలు, దంచలేదు, డైరెక్ట్ అలాగే వేస్తున్నాను. ఇలా మిరియాలు వేయడం వల్ల కూడా సూపర్గా ఉంటుంది టేస్ట్. అలాగే చిన్న కప్పుతోడైతే ఆయిల్ అనేది వేస్తున్నాను. కంపల్సరీగా ఇక్కడ ఆయిల్ అనేది కంపల్సరీగా వేయాలండి, అప్పుడే మనకు ఏం చక్క పులుసు అనేది మరిగినప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా పడతాయి.
ఇక్కడ నేను డైరెక్ట్ ఒకసారి సాల్ట్ అనేది వేస్తున్నాను. ఒక కప్పున్నర సాల్ట్ అనేది వేస్తున్నాను. ఏంటి ఇంత పడుతుందా అని మీరు అనుకోవచ్చు, పడుతుందండి. పులుసు కదా, ఆ పులుపుకు తగినట్టు ఉప్పు అనేది ఉంటేనే మనకు పులిహోర పులుసు అనేది పాడవకుండా ఉంటుంది, స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసుకొని అయితే గ్యాస్ మీద పెట్టేస్తున్నానండి. చూడండి, మంట అనేది మనకు గ్యాస్ అనేది మీడియంలోనే పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేదాకా ఆగాలండి. ఇంకా ఇందులో వేసేదైతే రెండు ఐటమ్స్ అయితే ఉన్నాయి, చెప్తాను నేను. చూసారు కదా, ఇప్పుడు మనకైతే పులుసు అనేది మరుగుతున్నది కదా. ఇలా మరుగుతున్నప్పుడు ఇది చాలా వరకు పొంగుతుందండి. ఆయిల్ అనేది యాడ్ చేయడం వల్ల పొంగకుండా ఉంటుంది, అది కూడా ఒక చిన్న టిప్ అండి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేనైతే ఆ ఉడికినప్పుడే పులుసు అనేది మరిగినప్పుడే సా పసుపు వేస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి అండి. వేయించుకున్న జీలకర్ర మెంతులు, అంటే ఎంత క్వాంటిటీ అయితే జీలకర్ర తీసుకుంటామో అంతే క్వాంటిటీ మెంతులు కూడా తీసుకొని దోరగా వేయించి పౌడర్ చేసి వేస్తున్నాను. ఇది వేయడం వల్లనే మనకు పులిహోర ఫ్లేవరు సూపర్గా వస్తుంది. అలాగే స్మెల్ అనేది ఎంత చక్కగా ఉంటుందంటే సూపర్గా వస్తుంది. చూసారు కదా, ఇలా నేను మూత అనేది సగంలా పెట్టేసి దాన్ని చిక్కబడేదాకా ఉంచానండి. ఎందుకంటే అది మరుగుతున్నప్పుడు మనకు బయటికి అంతా చిల్లుతూ ఉంటుంది. చూడండి, గిన్నె చుట్టూ మొత్తం ఎలా స్ప్రెడ్ అయిపోయిందో. ఆల్మోస్ట్ మనకు పులుసు అనేది సగానికి దగ్గర పడింది. ఇది చల్లారేసరికి ఇంకింత పూర్తిగా చాలా చిక్కగా అయిపోతుంది. మనకి ఇలా వస్తే సరిపోతుందండి. అందులోని పచ్చిమిరపకాయలు కూడా మనకు పులుసులో ఉడకడం వల్ల చాలా బాగా టేస్ట్ అనేవి ఉంటాయండి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. చాలా బాగా చిక్కబడింది కదా. ఇప్పుడు దీనికైతే పోపు పెట్టేస్తున్నాను. పులిహోర చేయడం ఒక ఎత్తు అయితే దాంట్లో పోపు వేయడం ఇంకో ఎత్తు అండి. ఎందుకు అలా అంటున్నా అనుకుంటున్నారా? పోపు అనేది చక్కగా ఉంటేనే ఆ స్మెల్, ఆ పోపు పులిహోరకు పడితేనే అమోఘంగా టేస్ట్ వస్తుంది కదా. దీంట్లోకి అయితే మనమైతే సరిపడా ఆయిల్ వేసేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, మీ దగ్గర ఇంకేమైనా పోపు దినుసులు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పల్లీలు అనేవి ఏంటి ఇంతలా వేస్తుందంటే నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో నేను పులిహోర చేస్తున్నాను కాబట్టి ఇంత క్వాంటిటీతో వేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఇవి ఒకటి అంటే ఒకదాని తర్వాత ఒకటి వేస్తేనే చాలా బాగా ఫ్రై అయిపోతాయండి. ఎందుకంటే ఇందులో ఒకటి త్వరగా ఫ్రై అయిపోతుంది, ఒకటి లేట్గా ఫ్రై అయిపోతుంది. కాబట్టి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక వెనకాల ఒకటి ఫ్రై అయిపోయినాక తర్వాతకే మనం అయితే వేసుకోవాలి. చూసారు కదా, కరివేపాకు కూడా చక్కగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేనైతే లైట్గా పసుపు వేస్తున్నాను, ఎందుకంటే మనం పులిహోర పులుసులో చాలా వేసాము కాబట్టి ఇక్కడ లైట్గా వేసాను నేనైతే పోపులో పసుపు అనేది. చూసారు కదా, చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులిహోర పులుసు ఉంది కదా, దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా. ఈ పోపు కూడా తీసుకెళ్ళి ఆ పులుసులో వేసుకుందాం.
ఈ పోపు అనేది పులుసుకు మంచిగా పట్టేలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే దాదాపు రెండు నెలల వరకైనా మనకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఏంటంటే మీరు ఇందులో తడి చేతులు కానీ తడి స్పూన్లు కానీ పెట్టద్దండి. పెట్టిల్లనుకో అది పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలా స్టోర్ చేసుకోవచ్చు మనమైతే. చూడండి, చాలా చిక్కగా సూపర్గా ఉంది కదా పులుసు అయితే, కలర్ఫుల్గా. గిన్నె చూడండి మొత్తం అది అంతా చిల్లేసి గిన్నె అంతా పాడు పాడైపోయింది. అయినా పర్లేదు, మనకైతే పులుసు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇదే పులుసును అన్నంలో కలిపితే ఎలా వస్తుంది, ఎలా ప్రాసెస్ చేయాలని చెప్పేసి చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో రైస్ అనేది తీసుకున్నాను. చూడండి, ఇక్కడ నేనైతే రైస్ ఆల్రెడీ ఉడికించి పెట్టాను. మంచిగా పొడి పొడిగా చేశాను. రైస్ అనేది కొంచెం మెత్తగా కాకుండా కొంచెం పలుకుతోటే వంపుకుంటేనే అన్నం అనేది పులిహోర కర కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక స్పూన్ పసుపు అండి. కంపల్సరీగా మనమైతే పులిహోరకి ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీగా చేయాలి. నేనైతే ఆ గ్లాస్తో నేనైతే ఆయిల్ అని తీసుకొని మన చేతిలో ఉన్న పసుపులోకే ఆయిల్ అనేది వేసుకుంటూ కలిపేస్తున్నాను. ఏంటి ఇంత రైస్ పెట్టారనుకోవచ్చు, మేమైతే ఇది దేవుని దగ్గరికి ప్రసాదం అనేది ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను చేసిన పులుసు మొత్తానికైతే దాదాపు త్రీ కేజీస్ రైస్ అనేది పడుతుందండి. కానీ ఇక్కడ నేనైతే two and half K G rice అని తీసుకున్నాను. దీనికైతే కలుపుతున్నాను. ఇప్పుడు మనం అదంతా కలిపేసుకున్నాక తర్వాతకి మనం చేసిన పులిహోర పులుసు అయితే ఇందులో వేస్తున్నాము. ఒకవేళ మనకు పులుసులో కనుక సాల్ట్ తక్కువగా అనిపించేది ఉంటే ఈ ప్రాసెస్లోనే మనం సాల్ట్ కూడా అన్నానికి లైట్గా వేసి కలుపుకొని చేసుకోవచ్చండి. రుచి కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను దేవుడి దగ్గరికి అని చెప్పాను కాబట్టి నేను అసలు టేస్ట్ చేయలేదు. మీరు ఒకవేళ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఈ ప్రాసెస్లో కలుపుతున్నప్పుడు ఒకసారి అయితే టేస్ట్ చేయండి. సాల్ట్ కనుక తక్కువ అనిపించింది అనుకోండి, ఒకవేళ మీరు పులుసులో కానీ సాల్ట్ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, లేదనుకుంటే రైస్కైనా సాల్ట్ అనేది పట్టించేసుకోవచ్చు. ఇప్పుడు కమ్మగా రెడీ అయిపోతుందండి పులుసు అనేది. మనకు చూసారు కదా, కొంచెం థిక్గా పట్టిస్తేనే చాలా బాగుంటుందండి. ఎక్కడ ఉండలేకుండా మనమైతే ఏం చక్కగా అయితే చేతితోటే మొత్తం కలిపేస్తున్నాను. ఇంత పోపు వేసాది అని అనుకున్నారు కదా, చూడండి రైస్లో కలిపేసరికి మనకేమన్నా కనబడుతుందా? ఇక్కడ అంతా సరిగ్గా సరిపోయింది. నాకైతే ఇక్కడ పులిహోర అనేది పర్ఫెక్ట్గా కలర్ఫుల్గా ఉంటేనే సూపర్గా ఉంటుంది కదా. చూడండి, నాకు ఇక్కడ టూ అండ్ హాఫ్ కేజీ రైస్కి అయితే అంత పులుసు అనేది పట్టింది. మిగిలింది అయితే నేనైతే స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు కమ్మని పులిహోర అయితే తయారైపోయిందండి. అచ్చం టెంపుల్ స్టైల్లో లేదు, ఎంచక్కా సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు కదా. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ అండి. బాయ్.